హలో అండి, welcome back to my channel. So నిన్న నేను ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి, గురుకులంలో ఫస్ట్ శాలరీస్ క్రెడిట్ అయినవి అని. సో కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొన్ని సొసైటీస్లో పడలేదు మేడం, మా క్రెడిట్ అవ్వలేదు, మరి మాదేమన్నా ప్రాబ్లం ఉండిందా అంటే నో అండి, ఆ ఏ సొసైటీస్కి క్రెడిట్ అయినవి, ఏ సొసైటీస్కి క్రెడిట్ కాలేదు, అవి ఎప్పటి వరకు క్రెడిట్ అయ్యే చాయిసెస్ ఉన్నవి అది చెప్తాను. PRAN నెంబర్ గురించి చెప్తాను. నెక్స్ట్ ఇంకొన్ని పాయింట్స్ అయితే వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో నిన్న నైట్ వరకు అయితే బీసీ వెల్ఫేర్ అండ్ ట్రైబల్ వెల్ఫేర్లో న్యూ రిక్రూటీస్కి, డైరెక్ట్ రిక్రూటీస్కి శాలరీస్ అయితే క్రెడిట్ కావడం జరిగిందండి. సో నేను నిన్న వీడియోలో ఫ్లోలో మైనార్టీస్కి క్రెడిట్ అయ్యాయని చెప్పానండి. సారీ, మైనార్టీ వాళ్ళకైతే శాలరీస్ క్రెడిట్ కాలేదు అండ్ సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి కూడా శాలరీస్ క్రెడిట్ కాలేదు. బై టెన్త్ లేదా ఫిఫ్టీన్త్ వరకు అయితే ఈ శాలరీస్ క్రెడిట్ కావడం జరుగుతుంది. సో డైరెక్ట్ రిక్రూటీస్కి ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. సో మన ఎంప్లాయీ ఐడి రావడం కానీ, ఒకవేళ ఎంప్లాయీ ఐడి రాకపోతే టెంపరీ ఎంప్లాయీ ఐడి మీదైనా శాలరీస్ వేసే ప్రాసెస్ ఉంటుంది. సో అందువల్ల ఒక సమ్ టైమ్స్ డిలే అనేది జరగడం జరుగుతుంది. కానీ బై ఫిఫ్టీన్త్ అండి, అంటే ఇంకో ఫైవ్ సిక్స్ డేస్ ఉండింది. సో బై that time, ఎందుకంటే హాలిడేస్ కూడా ఉన్నవి మనకి, ఈరోజు హాలిడే అండ్ రేపు కూడా హాలిడే. సో కొంచెం డిలే అయినా కానీ ఫిఫ్టీన్త్ వరకు అయితే అందరి శాలరీస్ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ టైం కాబట్టి it may happen, ఓకేనా అండి. నెక్స్ట్ PRAN నెంబర్ గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారండి. PRAN నెంబర్కి శాలరీకి సంబంధం లేదు. So need not to worry about that. చాలామందికి PRAN నెంబర్ రాకుండా కూడా శాలరీస్ అయితే రావడం జరిగింది. ఎంప్లాయీ ఐడి రాకపోయినా శాలరీస్ వస్తాయి. ఎందుకంటే మన డీటెయిల్స్ ఆన్లైన్లో ఎంటర్ చేస్తే మనకు ఒక టెంపరీ ఎంప్లాయీ ఐడి అనేది రావడం జరుగుతుంది. ఆ ఎంప్లాయీ ఐడితో కూడా మనకు శాలరీస్ని క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది. So need not to worry about PRAN number. Next వచ్చేసి PRAN నెంబర్లో ఏమన్నా మిస్టేక్స్ అయితే ఏమవుతుంది అంటే ఒకసారి హెడ్ ఆఫీస్కి వెళ్ళి కలవండి, లేదా PRAN నెంబర్కి మనకు ఒక హెల్ప్ లైన్ సెంటర్ నెంబర్ అనేది ఉంటుంది. సో దాన్ని కాంటాక్ట్ అవ్వండి. PRAN నెంబర్ అనేది ఫస్ట్ టైంకి రాదు, సమ్ టైమ్స్ డిలే అనేది జరుగుతుంది. సో అది మన శాలరీలో సిపిఎస్ అనేది కట్ అవుతుంది. సెంట్రల్ పెన్షన్ స్కీమ్కి మన salary basic pay plus D A కలిపి మినిమం టెన్ పర్సెంట్ నుంచి కట్ అవుతుంది. అది దాంట్లో క్రెడిట్ అయిపోతుంది. సో చాలామంది అడుగుతున్నారు, సో మాకు ఇప్పుడు కట్ అయింది, మరి మా PRAN నెంబర్ రాలేదు, అది ఎక్కడ జమ అవుతుందంటే ఇప్పుడు కాదు, మీ PRAN నెంబర్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దానికి జమ అవుతుందండి. So need not to worry about. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది PRAN నెంబర్ వచ్చాక. సో అది మీ ఇన్స్టిట్యూషన్లో అయితే చెప్పడం జరుగుతుంది. టెన్షన్ పడకండి దాని గురించి, need not to worry about PRAN number అండి. నెక్స్ట్ అండి, సో ఒక చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అండి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ గురించి. సో నేనైతే దీని మీద మాట్లాడాలనుకుంటున్నాను. సో జెన్యున్గా జరిగింది ఏంటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రిజల్ట్ విషయంలో అయితే, ఫస్ట్ ఎగ్జామ్ జరిగింది అదేనండి. మనకు గుర్తుండుంటుంది, లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ ఎగ్జామ్ జరిగింది అదే. సో యాక్చువల్గా మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో అంటే ఎగ్జామ్ ప్యాటర్న్లో బైలింగ్యువల్లో పేపర్ ఇవ్వాలి అని చెప్పడం అయితే జరిగింది. కానీ అక్కడ బైలింగ్యువల్లో పేపర్ రాలేదు, ఓన్లీ ఇంగ్లీష్ వర్షన్ మాత్రమే. అంటే ఫస్ట్ పేపర్ అనేది బైలింగ్వల్ ఇస్తామని చెప్పారు, కానీ ఓన్లీ ఇంగ్లీష్ వర్షన్లో మాత్రమే రావడం జరిగింది. సో దీన్ని చాలామంది తెలుగు మీడియం అభ్యర్థులు అయితే వ్యతిరే వ్యతిరేకించడం జరిగింది. సో దాని మీద కేసెస్ నడుస్తున్నవి. ఇంతకుముందు అయితే కేసు వేశారు. మరి చాలామంది అడుగుతున్నారంటే మళ్ళీ కేసు వేశారని చెప్తున్నారు మేడం, నిజమేనా అని అంటే, జనరల్గా వినండి, మనకు చాలా విషయాల్లో కేసెస్ వేయడం అయితే జరిగింది. ఆ కేసెస్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే బయటికి వచ్చింది. కానీ ఇది నిజంగా కేసు ఫిల్ అయిందా, కేసు నంబర్ ఏంటి, కేసు డీటెయిల్స్ ఏంటి అనేది మాత్రం మనకి ఇప్పటిదాకా తెలియదు. మరి నిజంగా కేసు ఉండింది అంటే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది అంటే ఆ రిజల్ట్ని ఆపాల్సి వస్తుంది ఆ హియరింగ్ అయ్యేంత వరకు. లేదు ఎగ్జామ్ క్యాన్సిల్ అంటే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సి వస్తుంది. సో దాని మీద ఇప్పటి వరకు కూడా ఎలాంటి క్లారిటీ లేదు. అసలు రిజల్ట్స్ ఇస్తారా, ఎగ్జామ్ క్యాన్సిల్ చేస్తారా, లేదా కొంచెం డిలే అవుతుందా, what ever దాని మీద క్లారిటీ లేదు. సో చాలామంది అడుగుతున్నారు అసలు రిజల్ట్స్ ఇస్తారా లేదా అంటే, మనకు హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు అయితే ఎవ్వరు ఏం చెప్పలేరు. మరి అది ఎగ్జామ్ ఉంటుందా, పోస్ట్పోన్ అవుతుందా అనేది కూడా క్లారిటీ లేదు. జనరల్గా అయితే బైలింగ్వల్ ఇస్తాము అని చెప్పినప్పుడు మాత్రం బైలింగ్వల్ ఇవ్వాల్సిందే పేపర్. సో అది కూడా ఒక జెన్యున్ పాయింట్. చాలామంది ఎగ్జామ్ రాశారు. సెకండ్ థర్డ్ పేపర్ అంటే కొన్ని subjects second third paper only ఇంగ్లీష్లోనే ఉంటుంది, అది ఇంగ్లీష్ వచ్చా. కానీ ఇక్కడ ఇష్యూ వచ్చింది ఫస్ట్ పేపర్ గురించి. సో రిజల్ట్స్ ఇచ్చారా, ఇవ్వ ఇస్తారా ఇవ్వరా అనే దాని మీద అయితే క్లారిటీ లేదు. దీనికోసం అయితే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే అండి. చాలామంది అడుగుతున్నారు ఆ కొంతకాలం అంటే ఎంత అనేది కూడా ఒక క్వశ్చన్ ఉండింది. ఎందుకంటే మనతో ఎగ్జామ్ రాసిన వాళ్ళు, మన వెనక మనకంటే two days three days exam రాసిన వాళ్ళు రిక్రూట్ అయ్యారు, వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాశారు, ఇప్పుడు ఇయర్ ఎగ్జాక్ట్ వన్ ఇయర్ తర్వాత వాళ్ళు ఫస్ట్ శాలరీ అనేది ఎత్తుకున్నారు. సో మనది అసలు శాలరీ ఎత్తుకోవడం కాదు, మనము అసలు మనకు తెలియని సిచ్యువేషన్లో ఉన్నాము, what next అనే సిచ్యువేషన్లో ఉన్నాము. ఆ బాధ అయితే మనకు తెలుస్తుందంటే ఒక్కసారి ట్రిపుల్ హెల్ప్ లైన్ సెంటర్కి అయితే కాల్ చేయండి, ఓకేనా అండి. కాల్ చేయండి, మన వంతు ప్రయత్నం అయితే మనం చేద్దాము. టెన్షన్ పడొద్దంటే రిజల్ట్ అయితే వస్తుంది, రిజల్ట్ ఎక్కడికి పోదు. So just wait for this.
సో కొంతమంది అయితే అడుగుతున్నారంటే మాకు శాలరీ ప్రాపర్గా పడిందా లేదా, మనం ఎలా చెక్ చేసుకోవాలి, అసలు మనకు ఎంత పే రావాల్సి ఉండింది అనేది చాలామంది ఇప్పటి వరకు కూడా డౌట్లో ఉన్నారు. మనకు అసలు శాలరీ ఎంత రావాలని ఒకసారి మళ్ళీ చెప్తానండి. ఇక్కడ చూడండి, టీజీటీకి అయితే ఫిఫ్టీ త్రీ థౌజండ్ ప్లస్ అనేది మన అకౌంట్లో పడాలి, అది కూడా లెవెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ తోటి. పీజీటీ టీచర్కి కానీ లైబ్రేరియన్కి కానీ fifty eight thousand by hand salary. J L P D కానీ లైబ్రేరియన్ జూనియర్ కాలేజెస్ వాళ్ళకి సిక్స్టీ ఎయిట్ వస్తుందండి. డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ పీడీలు కానివ్వండి లైబ్రేరియన్స్ కానివ్వండి సెవెంటీ ఫోర్ థౌజండ్ అయితే శాలరీ బై హ్యాండ్ వస్తుంది. మీ హెచ్ఆర్ఏ ప్లేస్ అనేది ఎక్కువ ఉంటే మాత్రం మీకు ఎక్కువ శాలరీ రావడం జరుగుతుంది. సో ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడంటే యోనో ఎస్బీఐ యాప్లో ఒకసారి చెక్ చేసుకోండి మీకు శాలరీ ప్రాపర్గా క్రెడిట్ అయిందా లేదా. So if there is any issue you ask to your junior assistant, ఎందుకంటే శాలరీ ఆన్లైన్లో చేసేది వాళ్ళే. సో వాళ్ళు కూడా చేయడానికి ఏముండదండి, మనకు అక్కడ ఆప్షన్స్ ఉంటాయి. మీ బేసిక్ పే ఎంత అనేది, నెక్స్ట్ మీ హెచ్ఆర్ఏ ఎంత అనేది, మీ డిఏ ఎంత అనేది వాళ్ళు ప్రాపర్ డిఏ అయితే twenty two point seven five అండి. హెచ్ఆర్ఏ అనేది ప్లేస్ని బట్టి eleven, thirteen, seventeen, twenty four. So మీకు ఇందులో ఏ హెచ్ఆర్ఏ అప్లికేబుల్ అవుతుందో చెక్ చేసుకోండి. సో వాళ్ళు కూడా చేయడానికి ఏముండదు, వాళ్ళు మొత్తం ఆన్లైన్ ఎంట్రీ చేస్తే మనకి ఎంత శాలరీ రావాలనేది అదే అక్కడైతే చూపించడం అయితే జరుగుతుంది. సో దాంట్లో ఇష్యూ ఏం లేదు, ఒక్కసారి check your salary. So next అడిగిన క్వశ్చన్ అండి ఏంటి అంటే, మనకు మెటర్నిటీ లీవ్ తీసుకున్నప్పుడు కూడా శాలరీ సప్లిమెంటరీలోకి వెళ్తుందా అంటే సమ్ టైమ్స్ అండి, సమ్ టైమ్స్ వెళ్తుంది. కానీ వన్స్ సప్లిమెంటరీలోకి వెళ్తే రావడానికి అయితే టూ త్రీ మంత్స్ అయితే వెయిట్ చేయాల్సిందే. సో చాలా మంది మళ్ళీ ఈగర్గా వెయిట్ చేసిన question, what about maternity leave circular in other societies అంటే ఇప్పటి వరకు అయితే ఎలాంటి సర్క్యులర్ రాలేదు. We have to wait for some more time, ఎందుకంటే ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్, మనం ఫస్ట్ టైం జాబ్ జాయిన్ అయినాము, మనకు సర్వీస్ రూల్స్ కానీ ఎవ్రీథింగ్ తెలియాలంటే కొంత టైం పడుతుంది. సర్క్యులర్స్ అన్నీ one by one one by one అనేవి వస్తవి. సో ఎలాగో ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కాబట్టి అక్కడైతే ఒక్కసారి రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చి రిక్వెస్ట్గా అడగడానికి అయితే ట్రై చేయండి. మేబీ మెటర్నిటీ లీవ్ ఉంటుందా లేదా ఈ టైంకి అనేది అడుగుతున్నారు చాలామంది, మేము లాస్ అవుతున్నాం కదా అంటే. ఫస్ట్ టైం అండి, కొంచెం కొన్ని కష్టాలు అయితే తప్పవు కొత్త ఉద్యోగంలో, కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. అలా అంటే చాలామందికి వన్ మంత్ దాకా అసలు ఒక క్యాజువల్ లీవ్ కూడా ఇవ్వడానికి ఆస్కారం లేకుండా ఉండింది కొన్ని సొసైటీస్లో, కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో. అది కూడా ఒక సొసైటీలో మళ్ళీ ఈక్వల్ రూల్స్ ఏం లేవు. సో కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఇవ్వట్లేదు, కొన్ని ఇన్స్టిట్యూషన్లో వన్ మంత్ వరకు అసలు ఎలాంటి లీవ్ అనేది అవైల్ చేసుకోవడానికి ఇవ్వట్లేదు. కొన్ని సొసైటీస్ కొన్ని అదే సొసైటీలో మళ్ళీ కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో అయితే లీవ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కొన్ని రోజులైతే మన కష్టాలు తప్పవు, ఎంతో కష్టపడి వచ్చిన ఉద్యోగం సరే నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనది ఉంది.
సో కంగ్రాచులేషన్స్ అండి ఫస్ట్ శాలరీ తీసుకున్న వాళ్ళందరికీ. So and all the best అండి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్కి. మీ పొజిషన్లో ఉండి ఆలోచించగలుగుతాం మేము కూడా, ఎందుకంటే two thousand seventeen P E Ts seven years అనుభవించిన ఆ బాధ ఏంటి, సో వాళ్ళ మెసేజెస్లోనే నాకు అర్థమైపోయింది. కానీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రిజల్ట్ ఏ టైంకి వచ్చినా నా కామెంట్ బాక్స్లో ఉన్న ప్రతి ఒక్కరికైతే నేను మెసేజ్ చేయడానికైతే ట్రై చేస్తాను. మీకు కనుక సర్వీస్కి సంబంధించి ఇంకే డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెషన్లో అయితే తెలియజేయండి. Thank you.